నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. కూడా వచ్చినటువంటి మీ అందరికీ ప్రభు యొక్క నామములో వందనాలు. రండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నటువంటి విషయం ఏంటంటే, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు. తండ్రి అయిన దేవుడు పాత నిబంధన కాలంలో మనకి బైబిల్లో యెహోవాగా మనకు పిలువబడుతూ కనిపిస్తాడు. కుమారుడైన క్రీస్తు నూతన నిబంధనలో సువార్తల్లో ఆయన జననము, ఆయన యొక్క జీవనము, ఆయన చేసిన పరిచర్య మనకు కనిపిస్తుంది. తర్వాత ఆయన వెళ్ళిన తర్వాత సంఘం కోసం ఆయన పరిశుద్ధాత్మను పంపిస్తానని చెప్పాడు. ఏం పంపిస్తానన్నాడు చూడండి, యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనం. అయితే ఆయన అనగా సత్య స్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించు. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియచేయును. చూడండి, 14 కూడా చదవండి. ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియజేయను కనుక నన్ను ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, సత్య స్వరూపకు ఆత్మ వచ్చినప్పుడు, ఎవరు? సత్య స్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడు? సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. తర్వాత ఏం చేస్తాడు? తనంతట తాను ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవించబో సంగతులను మీకు తెలియచేయండి. ఆయన నా వాటిలో నుండి హల్లెలూయా. గాలి కనిపిస్తుందా? గాలి ఉందని నమ్ముతున్నావా? నమ్ముతున్నావా లేదా? మీకు ఆకలి వేస్తుంది, అది కనిపిస్తుందా? ఏమి కొన్ని కంటికి కనిపించనివి ఉన్నాయి, కానీ నిజమనే మనం నమ్మాలి. నిజమనే మనము నమ్మాలి. దేవుని ఆత్మ కూడా కంటికి కనిపించదు. ఉంది ఒక గాలిలాగా మన మీదకి అది వీస్తుంది కానీ, లేక మన మీదకి వచ్చేది మనతో మనం నింపుతుంది, కంటికి కనబడదు. ఏది? పరిశుద్ధ ఆత్మ కూడా. అయితే అది మాకు కనపడలేదు కాబట్టి మేము నమ్మలేము అనకూడదు. అది కనిపించదు. ఏది? దెయ్యం కూడా ఆత్మే, దెయ్యం కూడా కనిపించదు. ఏంది? చాలామంది చెప్తుంటారు కొంచెం కథలు, తెల్లంగా వచ్చింది ఎరబోసుకుని వచ్చింది. ఏడ వస్తుందే? తెల్లంగా వచ్చి ఎరబోసుకుంటుంది. అది ఆత్మ కదా. అది దెయ్యం ఆత్మ కదా. అది ఏంటి? ఒక రూపం ఉండాలి కాబట్టి, ఒకటి చెప్పాలి కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే దెయ్యం అంటే ఇలా ఉంటుంది అని చూపించడానికి అలాగా బయటకు పోయేది తెలియదు, ఎవరికి కనబడదు. అది వచ్చేది కనపడదు, పోయేది కనపడదు. కానీ వచ్చేది వచ్చిన వారికి తెలుస్తుంది. వ్యక్తులు దైవ సేవకులకు తెలుసు.
కానీ చేయదు, కీడు చేస్తుంది. దేవుని ఆత్మ దేవుడు కాబట్టి మేలు చేస్తుంది. హల్లెలూయా. అందుకని దేవుడు ఏం చెప్పాడంటే, మీరందరూ కూడా ఆ పరిశుద్ధాత్మ అనే శక్తితో నింపబడాలి అని చెప్పాడు. అప్పుడు నింపబడినప్పుడు మీరు శక్తి పొందుతారు అన్నాడు. అపోస్తుల కార్యాలు 1:8లో మనం చూస్తే, అపోస్తుల కార్యాలు 1:8. చూడండి, ఏంటంటే ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు ఏం పొందుతారు? శక్తి పొందుతారు. అయితే ఈరోజు పరిశుద్ధాత్మ చేసే కార్యాల గురించి నేను మీతో పంచుకోబోతా ఉన్నాను. ఒకటి, పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు శక్తి పొందుతామని ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు. అయితే ఇంకా ఏం జరుగుతుందో కూడా నేను చెప్తాను, రండి చూద్దాం. యోహాను సువార్త 16:8. ఒక వ్యక్తి పాపాన్ని ఒప్పుకోవాలన్నా, తీర్పుని ఒప్పుకోవాలన్నా, లోకం గురించి ఒప్పుకోవాలన్నా అది పరిశుద్ధాత్మ సహాయంతోనే జరుగుతుంది. పరిశుద్ధాత్మ సహాయం లేకుండా అది జరగదు. ఒక మానవుడు అలా చేయలేడు. పరిశుద్ధాత్మ ఒక మనిషిని దర్శించినప్పుడు మాత్రమే అతను పాపం అని పాపి అని ఒప్పుకుంటాడు. లేకపోతే ఏ మనిషి కూడా 100 తప్పులు చేసినా అసలు నేను లేదు. పరిశుద్ధాత్మ దర్శించినప్పుడే, పరిశుద్ధాత్మ పనిచేసినప్పుడే ఆ మనిషి ఒప్పుకోగలుగుతాడు. ఏమని? నేను పాపం చేశాను, నేను తప్పు చేశానని అప్పుడు మాత్రమే ఒప్పుకోగలుగుతాడు. మిగతా టైంలో ఏ మానవుడు కూడా ఒప్పుకోడు. దొంగని ఎందుకురా దొంగతనం చేసావంటే వాడు నేను తప్పు చేశానని అంటాడు.
ఏ మానవుడు ఒప్పుకోడు. కానీ ఒక పరిశుద్ధాత్మ దేవుడు పనిచేసినప్పుడు మాత్రమే మానవుడు పాప లోకమును గురించి ఒప్పుకుంటాడు. రెండోది, పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి మీద పనిచేసినప్పుడు లేక ఒక వ్యక్తి చేత నింపబడినప్పుడు ఆ వ్యక్తిలో కృపావరములు కనిపిస్తాయి. చూడండి, మొదటి కొరింథీ 12:4 నుంచి చూద్దాం. నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే, మరియు పరిచర్యలు కూడా నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభు ఒక్కడే. నానా విధములైన కార్యములు కలవు కానీ అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే. చూడండి, అందరి ప్రయోజనం కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అంటే ప్రతివానికి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతివానికి, రక్షించబడిన ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనేది అనుగ్రహించబడుతూ ఉంది. ఎలాగా? తర్వాత చూడండి, మరి ఒకరికి ఆ ఆత్మ వలన ఏమొస్తుంది? విశ్వాసం వస్తుంది. మరి ఒకరికి ఆ ఒక్క ఆత్మ వలన స్వస్థపరచు వరము, మరి ఒకరికి అద్భుత కార్యములు చేయు శక్తియు, మరి ఒకరికి ప్రవచన వరమును, మరి ఒకరికి ఆత్మ వివేచనయు, మరి ఒకరికి నానా విధమైన భాషలు, మరి ఒకరికి భాషలు అర్థం చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. తర్వాత ఆయనను ఒక్కడే తన చిత్తం చొప్పున ప్రతివానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలగజేయు. చూడండి, ఇక్కడ వరాలు 9, ఎన్ని? 9. 9 అందరికీ ఉంటాయని కాదు. బహుశా కొంతమందిలో దేవుడు అన్నీ కూడా ఇవ్వచ్చు ఆయన యొక్క పని కోసం, కానీ అందరికీ పంచి ఇస్తాడంట.
ఆయన చిత్తము చొప్పున అవసరాన్ని బట్టి ఆయన పని కొరకు పంచి ఇస్తాడట ప్రతివానికి. ఇప్పుడు ఒకరిలో విశ్వాసం ఉంటుంది, ఏముంటుంది? తర్వాత ఒకరిలో స్వస్థపరిచే వరం ఉంటుంది, భాష మాట్లాడే వరం ఉంటుంది, అతను భాషే మాట్లాడగలడు, ఏమీ చేయలేడు. ఒకరికి అర్థం చెప్పే శక్తి ఉంటుంది, అతను అర్థమే చెప్పగలడు. అయితే విశ్వాసం ఉన్న ఆయన కాడ భాష మాట్లాడి అనకూడదు. ఎందుకంటే ఆయనకు దేవుడు ఇచ్చింది ఏంది? విశ్వాసమే. ఇంకో ఆయనకు దేవుడు ఇచ్చింది ఏంది? స్వస్థపరచు వరము. ఒకరికి ఆత్మను వివేచన అంటే వివేచన కొందరికి ఇస్తాడట. ఏమిస్తాడు? వివేచన ఇస్తాడట. వారు ఎంతో వివేచనతో నడుస్తూ ఉంటారు, వివేచిస్తూ ఉంటారు అన్ని విషయాలు. ఒకరికి జ్ఞానవాక్కుని ఇస్తారంట, వాళ్ళు చాలా జ్ఞానంగా మాట్లాడతారు. కొందరికి బుద్ధి వాక్కుని ఇస్తారంట, చాలా వాళ్ళు బుద్ధిగా చెప్తారు ఏదైనా. అంటే దేవుడు వాళ్ళకి ఇచ్చిన దాన్ని బట్టి వాళ్ళు దాన్ని చేయగలుగుతారు. అయితే మనము నీకు అది లేదు ఇది లేదు అంటానికి లేదు. ఎవరికి దేవుడు ఏది ఇస్తాడో అదే ఉంటుంది. ఏది ఇవ్వడో అది వారికి ఇంకా ఏముండదు, ఇచ్చిందే ఉంటుంది. అయితే ప్రతివానికి దేవుడు ఏదో ఒకటి పంచి ఇస్తాడు ఆయన పని కొరకు. వాటిని మనము సరిగ్గా వినియోగిస్తే ఇంకా ఎక్కువ కూడా ఇస్తాడు. మనకిచ్చిన తలాంతులే కాకుండా, కృపావరములే కాకుండా ఇంకా ఎక్కువ కూడా మనకిస్తాడు. అవే కాకుండా ఇంకొన్ని కృపావరాల గురించి నేను చెప్తాను. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 6వ వచనం చూడండి. ఏం కలిగి పంచిపెట్టువాడు శుద్ధ మనసుతోనూ, పై విచారణ చేయవాడు జాగ్రత్తతోనూ, కరుణించువాడు సంతోషంతోనూ పని జరిగించాలి. కాబట్టి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క తలాంతుల్ని ఏ విధంగా పనిచేయాలి, ఏ విధంగా చేయాలనే దాని గురించి మేలులు. హల్లెలూయా. ఇవి కాకుండా ఇంకేమి పరిశుద్ధాత్మ ద్వారా సంఘానికి మేలు కలుగుతుంది అంటే చూడండి, గలతీ 5:22. చూడండి, ఆత్మ ఫలము ఏమంటే ఆత్మ ఫలాలు కలిగి ఉంటాయి. ఈ ఆత్మ ఫలాలు కూడా ఎన్ని? 9. ఎన్ని? మీకు ఒకే కొండ గుర్తు ఏంటంటే ఆత్మ వరాలు 9, ఫలాలు 9. జగన్ గారు నవరత్నాలు పెట్టాడే, దీంట్లో నుంచే పెట్టింది. అంటే ఎన్ని? 9. అంటే దీన్ని ఫలాలు వరాలు పక్కన పెట్టేసి ఆయన దాని పేరు మార్చి ఏం చేశాడు? నవరత్నాలని పెట్టుకున్నాడు. అంటే ఆయనకు బైబిల్ చదువుతుంటాడు, ఆయనకు ఒక మైండ్లో ఒక ఆలోచన వచ్చి ఉంటుంది. కాబట్టి ఏం పెట్టాలా అనే ఒక టైటిల్ అని చూసుకొని దాన్ని అప్పుడు ఇలాగ మార్చి పెట్టాడు. కాబట్టి దేవుని వాక్యంలో మనం చూస్తే ఆత్మ ఫలాలు 9, ఆత్మ వరాలు కూడా 9. అయితే ఆత్మ ఫలాలు ఇక్కడ 9 ఉన్నాయి. ఈ 9 నేను ఒకటొకటి చెప్పుకుంటూ పోతే చాలా టైం అయిపోతుంది. ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మీకు అన్ని వివరిస్తాను. అయితే ఒక వ్యక్తికి నిజంగా పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు, ఆత్మ పనిచేస్తున్నప్పుడు అతనిలో ఈ ఫలాలు కూడా కనిపించాలి. ఏముండాలి? కొంతమంది చాలా ఏమని చెప్తుంటారు తెలుసా? నేను బాగా ఆత్మతో నింపబడిపోయిన అంటారు. వాళ్ళకాడ ఫలాలే ఉండవు. ఏముండవు? ఫలం లేకపోతే దానికి అర్థమైంది? దానికి ఏముండాలా? ఫలం కనిపించాలి. ఫలం కనిపిస్తే లేకపోతే వాళ్ళు అంతగా పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతుంది. పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతుంది. ఈ ఫలాలు ఏముండవు. ప్రేమ, సంతోషం, దీర్ఘశాంతం, సాత్వికము, ఆశా నిగ్రహం, ఇవన్నీ ఉండవు. కానీ వాళ్ళు మాత్రం చెప్పుకుంటారు అట్లా ఇట్టని. అదంతా వేషధారణ అన్నది, వేషధారణ అదంతా. ఇక్కడ చెల్లుబడి అవుతుంది కానీ దేవుడి కాదు. రేపు దేవుని రాజ్యంలో చెల్లుబడి కాదు. దేవుని రాజ్యంలో యథార్థంగా ఏముంది అది కనపడిపోద్ది. అక్కడ ఏం వేషాలు వేయటానికి కుదరదు. కాబట్టి ఆత్మ ఫలాలు ఖచ్చితంగా ఆత్మ ద్వారానే ఆత్మ ఫలాలు కూడా మనకు లభ్యమవుతాయి. ఇంకా చూడండి, యెషయా గ్రంథము 11వ అధ్యాయము 2వ వచనం. ఏందంట చూడండి, యెహోవా ఆత్మ ఎలాంటిదంటే జ్ఞానము, వివేకము, ఆలోచన, బలము, తెలివి, దేవునందు భయభక్తులు, ఇవన్నీ పుట్టిస్తుందంట. ఏంది? దేవుని ఆత్మ ఏం చేస్తుంది? తెలివి, వివేచన, ఆలోచన, బలము, దేవుని యందు భయభక్తులు, ఇవన్నీ పుట్టిస్తుందంట దేవుని ఆత్మ. నిజంగా ఒక వ్యక్తి దేవుని ఆత్మ చేత బలముగా నడిపించబడినప్పుడు ఇవన్నీ కనబడాలి, ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అయితే కొంతమంది అలా ఏమి లేకనే వాళ్ళు ఏదేదో లేకపోతే వాస్తవంగా వాళ్ళ జీవితం అలా లేదు. వాళ్ళ జీవితం అలా ఉంటే వాళ్ళు అలాగా ప్రవర్తించరు. వేషధారణ వారిలో ఉండదు. పరిశుద్ధాత్మ దేవుడు యేసు వేసేవాడు కాదు, వేషాలు ఆయన వేయడు. ఇంకా చూడండి, యోహాను సువార్త 16:13. ఇందాక చదివిన వాక్యములు చదువుతాం. ఏం చేస్తాడు? సంభవింపబోయే సంగతులు కూడా తెలియజేస్తాడు. కొన్నిసార్లు పరిశుద్ధాత్మ ద్వారా జరగబోతున్న విషయాలు ముందే తెలుసు. జరగబోతున్నటువంటి కొన్ని విషయాలు ముందే తెలియపరచబడతాయి. ఆయన ముందే దాన్ని తెలియజేస్తాడు. కాబట్టి కొంతమంది తెలియజేసినప్పటికీ మూర్ఖంగా నడుచుకుంటారు. పౌలు అంటాడు, నాయన ఈ ప్రయాణం మనకి ఇబ్బంది శక్తి లేదు. జెకర్యా గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనం చదువు.
చూడండి, ఇక్కడ అన్నాడు, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ ద్వారా ఇది జరుగుతుంది. ఒకసారి మన శక్తితో మన బలంతో ఏం చేయలేం, కానీ పరిశుద్ధాత్మ ద్వారా కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు.